Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ప్రేమ తీసుకున్న సంచలన నిర్ణయానికి షాక్లో మరి రామరాజు. అసలు మరి రామరాజుకి ఎదురులేని ఇంట్లో మొదటిసారి ప్రేమ మరి ధీరజ్ కోసం తీసుకున్న నిర్ణయం మరి సూపరేనా? సూపర్ అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మొదటి రోజే నర్మద ఆఫీస్కి వెళ్ళి తన చైర్లో కూర్చుని విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా నాకు ఈ పోస్ట్లో మంచిగా ముందుకు వెళ్ళిపోవాలి, మీ ఆశీర్వాదం నాకు కావాలి స్వామి అని చెప్పి దండం పెట్టుకుని పెన్ తీసుకుని మరి మంచిగా కూర్చుని ఇంకా ఇలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మామయ్య గారు చెప్పినట్టు ఎవరికి తల వంచకూడదు, ఏదైనా ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి, ఎవరి దగ్గర భయపడకూడదు. అయినా మనకున్న పోస్ట్ ప్రకారం మనం కొన్ని రూల్స్ పాటిస్తూ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి అని చెప్పేసి చాలా ధైర్యంగా నర్మద జాబ్లో జాయిన్ అవుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సేనా సేనాపతి చాలా ఎసెట్స్ని భద్రావతి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తూ ఉంటాడు అప్పుడప్పుడు కొన్ని ఎసెట్స్. అయితే ఎప్పుడు కూడా భద్రావతి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రాకుండానే పనులు జరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే మరి సేనాపతి ఆ ఊర్లో కొంత భయం భయంతో పనులు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలిందనే చెప్పాలి. ఎందుకంటే నర్మద జాయిన్ అయిన తర్వాత మొదటిసారి సేనాపతి మరి రెవెన్యూ ఆఫీస్కి రావడం జరుగుతుంది. రావడం రావడంతోనే అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆఫీసర్ మారిపోయారు, కొత్త ఆఫీసర్ వచ్చారు, చాలా స్ట్రిక్ట్ అంట, ఎవరికి ఏం చెప్పినా డబ్బులకు కూడా తీసుకోరంట అని బయట మాట్లాడుకుంటూ ఉంటే, ఏయ్ ఎవరు మారారు, ఎవరి కోసం మాట్లాడుకుంటున్నారు మీరు అని చెప్పి గట్టి గట్టిగా అడుగుతాడు. అదే సార్, రెవెన్యూ ఆఫీసర్ మేడం, కొత్త మేడం వచ్చారు, ఆవిడ అన్నీ అది కావాలి ఇది కావాలని రూల్స్ మాట్లాడుతున్నారు, మీకు కూడా పని జరిగే అవకాశం తక్కువగానే అనిపిస్తుంది. ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు, నా కోసం నువ్వు నేను వెళితే పని జరగకుండా ఉంటుందా? అవును సార్, ఎవరైనా ఒకటే అంటున్నారు మేడం అనంగానే, ఎవరా మేడం అనంగానే మీరే వెళ్ళి చూడండి సార్ అని చెప్పి అనంగానే సేనాపతి ఇంకా డాక్యుమెంట్స్ తీసుకుని లోపలికి వెళ్తాడు. వెళ్ళంగానే నర్మద కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిక్కడ ఆ రామరాజు రెండో కోడలేంటి ఇక్కడ సీట్లో కూర్చుంది, ఈ అమ్మాయా పెత్తనం చేస్తుంది, అయినా ఇదేదో నాకు తలవంపులు తెచ్చేటట్టుగానే ఉంది. ఇంతకాలం మన చెప్పు చేతుల్లో ఉండే ఆఫీసరు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి కొరకరాని కొయ్యిలా ఉన్న రామరాజు కోడలేంటి ఇప్పుడు ఆఫీసర్గా వచ్చింది? ఈ అమ్మాయి నన్ను ప్రశ్నిస్తూ ఉంటే నేను సమాధానం చెప్పాలా అనుకుంటూ వెళ్ళంగానే ఇంకా నర్మద చూసి రండి కూర్చోండి అని చెప్పేసి మర్యాదపూర్వకంగానే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా సేనాపతి కూర్చుంటాడు. చెప్పండి ఏం కావాలి అనగానే పేపర్లు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పి పేపర్లన్నీ కూడా చదువుతుంది. చదువుకున్న తర్వాత సారీ, మీరు ఈ ల్యాండ్ని భద్రావతి గారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటున్నారు కదా, మరి భద్రావతి గారు ఏరి బయట ఉన్నారా అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మా అక్క రావడం ఏంటి, మా అక్క ఎందుకు వస్తుంది అని చెప్పి అనగానే, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మీ అక్క ఎందుకు రావాలి అంటారేంటి, ఆవిడ పేరు మీద కదా రిజిస్ట్రేషన్ అడుగుతున్నారు, మరి ఆవిడ లేకపోతే ఎలా జరుగుతుంది? ఏంటమ్మా కొత్త రూల్స్ మాట్లాడుతున్నావేంటి, ఇంతకుముందు చాలా ప్రాపర్టీలు మా అక్క పేరు మీద రిజిస్ట్రేషన్ నేనే చేయించాను, తనేం రాలేదు, అప్పుడు అడగని రూల్స్ ఇప్పుడు వచ్చాయా, ఇప్పుడు పుట్టుకొచ్చాయా అని చెప్పి అడుగుతాడు. ఇంకా ఆ విషయంలో నర్మద, చూడండి ఎక్కువగా కంగారు పడిపోకండి, అంతకు ముందున్న వాళ్ళు ఏం చేశారో నాకు తెలియదు, చేయటం వల్లనేమో ట్రాన్స్ఫర్ అయిపోయారు, ఇప్పుడు నేను కొత్తగా వచ్చాను, కొన్ని రూల్స్ ఉంటాయి గవర్నమెంట్ ఆఫీస్కి, అలా గొంతు పెంచి అరవకూడదు, అలా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టుగా మనుషులు రాకుండా రిజిస్ట్రేషన్లు చేయించకూడదు, మీకు రిజిస్ట్రేషన్ కావాలి అంటే వెళ్ళి భద్రావతి గారిని తీసుకురండి, అప్పుడు ఫైల్ ముందుకు వెళ్తుంది, దయచేయండి అని చెప్పేసి ఇంకా ప్యూన్ని పిలిపించి బయటికి పంపి వెళ్ళమని చెప్పన్నట్టు చెప్తుంది. ఏంటి ఎక్కువ చేస్తున్నావు, అక్కనే రమ్మంటున్నావా, చూస్తా ఎంతకాలం ఈ పదవిలో ఉంటావో నేను చూస్తా అని చెప్పేసి గట్టి గట్టిగా అనుకుంటూ బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి లక్ష రూపాయలు తీసుకుని ధీరజు బ్యాంకుకి డిపాజిట్ చేయడానికి వెళ్తాడు. ఇంకా అలా వెళ్ళే సమయంలో మరి క్లోజ్ అయిపోతుంది కదా, ఎలాగైనా సరే ఈ డబ్బుని ఇంట్లో తీసి దాచిపెడితే తల్లోయ్ ఆ ప్రేమ బోల్డన్ని ప్రశ్నలు వేస్తుంది. లక్ష రూపాయలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఎందుకు తీసుకొచ్చావు, ఇవెవరివి ఏంటి అని చెప్పి మొత్తం కూపీ లాగుతుంది. నేను అప్పుడు అబద్ధం చెప్పలేక నిజం చెప్పేయాల్సి వస్తుంది. అప్పుడు ఇంట్లో అన్నయ్య సీక్రెట్గా చేసిన పనికి మొత్తం నేనే బయట పెట్టిన వాడిని అయిపోతాను, అందుకే ఇక్కడే వెయిట్ చేసి బ్యాంకులో వేసి వెళ్ళిపోతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి రామరాజుకి బ్యాంక్ మేనేజరు తన అకౌంట్లో నుంచి వాళ్ళ అల్లుడు గారి అకౌంట్లోకి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత బ్యాలెన్స్ ఎంత ఉందో చెప్పమని అడుగుతాడు రామరాజు. ఇంకా బ్యాలెన్స్ పన్నెండు లక్షలు ఉందండి, లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాను కాబట్టి మొత్తం బ్యాలెన్స్ పదమూడు లక్షలు, లక్ష తీస్తే పన్నెండు ఉంటుంది అనగానే, అదేంటి మేనేజర్ గారు పద్నాలుగు లక్షలు ఉండాలి, పదమూడు లక్షలు కదా అప్పుడు ఉండాలి, బ్యాలెన్స్ లక్ష తీసేస్తే అలా అంటారేంటి అనగానే, ఒక్క నిమిషం అండి, ఈ రెండు మూడు రోజుల్లో మీరు ఎవరికైనా ట్రాన్స్ఫర్లు చేశారేమో చూస్తాను. అదేంటి మేనేజర్ గారు ట్రాన్స్ఫర్ మీకు తెలియకుండా ఎలా చేస్తాను, మీరే కదా చేస్తారు అని చెప్పి అనగానే, పొరపాటు పడకండి రామరాజు గారు, కంగారేమీ లేదు, నేను వెరిఫై చేస్తున్నాను ఉండండి అని చెప్పేసి వెరిఫై చేస్తాడు. అప్పుడు రెండు రోజుల క్రితమే ధీరజ్ అకౌంట్కి మరి లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఫోన్పే ద్వారా ఉంటుంది. ఇంకా వెంటనే మేనేజరు, అదేంటి రామరాజు గారు లక్ష రూపాయలు మీ చిన్న కొడుకు ధీరజ్ గారి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశారు కదా, మర్చిపోయారా అనగానే, ఏంటండి మర్చిపోయేది, లక్ష రూపాయలు నేను ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశాను, నేను చేయలేదు అని చెప్పాని. అదేంటండి మీకు తెలియకుండానే మీ ఫోన్లో నుంచి మీ అబ్బాయి ట్రాన్స్ఫర్ ఎలా పెట్టుకుంటాడు అది మీరు అనగానే, అయ్యో మర్చిపోయానండి, నేనే చేశాను, నేను అడుగుతానులేండి అని చెప్పేసి ఫోన్ పెట్టేశాక అక్కడ మరి వేదవతి ఇంకా తిరుపతి మరి వల్లి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి లక్ష రూపాయలు మామయ్య గారి అకౌంట్లో నుంచి ధీరజ్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాడా, ఇది సామాన్యమైన విషయం కాదే అని చెప్పి మనసులోనే అనుకుని మురిసిపోతూ ఉంటుంది శ్రీవల్లి. ఇంకా నర్మదా కూడా అక్కడే ఉంటుంది. రామరాజు చాలా కోపంతో అలా చూస్తూ ఉండేసరికి వేదవతి, ఏమైందండి ఎందుకట్లా కోపంగా ఉన్నారు అనగానే, ఏంటా నీ పుత్రుడు నా అకౌంట్లో నుంచి లక్ష రూపాయలు దొంగతనం చేశాడు, అయినా వాడికి అంత కష్టమేం వచ్చింది, అడిగితే ఇచ్చే పని కదా, అంత కష్టం పెట్టుకుని వాడు నాతో ఇలా ఉండటం నాకు అసలు ఏమాత్రం నచ్చటం లేదు, వాడిని ఫస్ట్ నుంచి నేను అంటూనే ఉన్నాను కానీ వాడు ఎప్పుడు నా మాట వినలేదు అని చెప్పేసి అనగానే, ఏమైందండి ఏమైంది అనగానే, ఏమైందా, వాడు రాని, వాడు వస్తే ఏం జరుగుతుందో అప్పుడు మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి అంటాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా రామరాజు చాలా గట్టిగా, అసలు వీడికి నా అకౌంట్లో డబ్బులు తీయాల్సిన అవసరం ఏమొచ్చింది, అయినా ఒక మాట నాకు అడగాలి కదా అని చెప్పేసి అనుకుంటూ కోపంగా ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా సేనాపతి భద్రావతికి ఫోన్ చేస్తాడు. అక్క నువ్వు అర్జెంటుగా రెవెన్యూ ఆఫీస్కి రావాలి అని చెప్పి అనగానే, ఏంట్రా కొత్తగా మాట్లాడుతున్నావేంటి, నేను రావటం ఏంటి అనగానే, అవునక్క ఖచ్చితంగా నువ్వు వస్తేనే పని జరుగుతుందంట, లేదంటే పని చేయరంట అనగానే, సరే వస్తున్నానని చెప్పేసి ఇంకా భద్రావతి వస్తుంది. భద్రావతిని వెంట పెట్టుకుని సేనాపతి నర్మద దగ్గరకు వస్తాడు. నర్మద ఇద్దరు కూర్చోమని చెప్పి అనగానే, ఏంటి ఏ నువ్వు ఎక్కువ చేస్తున్నావేంటి అనగానే, మర్యాద మర్యాద ఇచ్చి పుచ్చుకోండి, నువ్వు నేను అన్నది ఇంటి దగ్గర, ఇక్కడ నర్మద గారు అనండి లేదంటే నర్మదా మేడం అనండి, అంతే తప్ప నువ్వు నువ్వు ఏకాకిగా సంబోధించొద్దు అని చెప్పి అంటుంది. మరి లేకపోతే ఇంతకుముందు నేను ఎప్పుడూ కూడా ఈ ఈ ఎంఆర్ఓ ఆఫీస్కి రాలేదు. ఇప్పుడు వచ్చాను అంటే అది నీ కారణంగానే వచ్చాను. కావాలనే కోపంతో కుళ్ళుతో మమ్మల్ని సాధించాలని నన్ను రప్పించావు కదా అనగానే, పొరపాటు పడుతున్నారు మేడం, మీకోసం కాదు, మా రూల్స్ ఒప్పుకో. మీ పేరు మీద ఆస్తి రావాలి అంటే మీరు వచ్చి ఆ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టి మాకు ఇస్తే మేము దాన్ని వెరిఫై చేసి అది మీకు చెయ్యాలా అక్కర్లేదన్నది మేము చేస్తాము. అంతే తప్ప పర్సనల్గా మీ మీద ఎటువంటి కోపం మాకు ఉండదు అని చెప్పేసి అంటుంది. ఓ ఎబ్బో చూసాంలే, కావాలని దర్పం అధికారం హంగు చూపించుకోవాలని ఇలా మిడిసిపాటు, అందుకే నన్ను పిలిపించావు, చూస్తా అని చెప్పేసి సంతకం పెట్టి డాక్యుమెంట్స్ని నర్మద మీదకి విసిరేస్తుంది. నర్మద ఏం మాట్లాడకుండా డాక్యుమెంట్స్ తీసుకుని చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ధీరజ్తో ప్రేమ లక్ష రూపాయల విషయాన్ని బ్యాంకులో వేయడానికి రాగానే ఇంకా ప్రేమ అక్కడ చూసి, ఏంట్రా ఏం చేస్తున్నావు, నువ్వేంటి నీ చేతిలో లక్ష రూపాయలేంటి, ఎవరి ఈ డబ్బులు అని చెప్పి అడుగుతుంది. అబ్బా వదలవే, లక్ష రూపాయలు ఎవరి అంటావేంటి, నాయే, నేను బిజినెస్ చేస్తున్నాను కదా, మొన్న కోటి రూపాయలు డిపాజిట్ చేశాను, ఇప్పుడు లక్ష రూపాయలు వేయడానికి వచ్చాను, ఉండు అని చెప్పాను. కానీ ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావా నువ్వు, అంత పెద్ద సంపాదన ఉండదని నాకు తెలుసు, లక్ష రూపాయలు పోగేసేంత సంపాదన నీ మొహానికి ఎక్కడిది, అయినా నువ్వు చేసేదానికి దీనికి ఏమి సెట్ కాలేదు, మర్యాదగా ఈ డబ్బులు ఎక్కడివో ఎవరివో చెప్పు అనగానే, నువ్వెందుకు అంత కంగారు పడిపోతావు, నేనేదో నా పని నేను చూసుకుంటున్నాను కదా, నువ్వెళ్ళు అనగానే, లేదు అసలు ఆ లక్ష రూపాయలు ఎవరివి ఏంటి అని రేపటి రోజున మీ నాన్నకి ఏదైనా చిక్కుల్లో వస్తే మీ నాన్న నీ కోసం నీ కోసం గట్టిగా అరిసి ఇంట్లో గొడవ గొడవ అవుతూ ఉంటే అది నేను తట్టుకోలేను, అందుకే ముందుగానే అడుగుతున్నాను, ఏంట్రా ఏమైందిరా, నీకేమన్నా బాలేదా చెప్పు, ఎందుకు ఈ లక్ష రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, ఎవరి కోసం ఇచ్చావు అని చెప్పేసి ప్రేమ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇంకా దానికి రామ రామరాజుకి ఇంట్లో మరి కోపంగా కూర్చుని ఉంటాడు. ఎప్పుడు ధీరజ్ వస్తే అప్పుడు ధీరజ్ని అడగాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. ఓ పక్కన నర్మద, మరొక పక్కన వేదవతి వణికిపోతూ ఉంటారు, అసలు ఇంట్లో ఏం జరుగుతుందానని. ఇంకా ఇదిలా ఉండగా మరి ప్రేమ ధీరజ్తో, ఏంట్రా నాకేం తెలియదు అనుకుంటున్నావా, ఈ లక్ష రూపాయలు మీ అన్నయ్య నీకు ఇచ్చాడు కదా అని చెప్పి అంటుంది. ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతాడు ధీరజ్, దీనికి ఎలా తెలిసింది అని చెప్పేసి, ఏంటి నాకు తెలుసు, ఆ రోజు టీ స్టాల్ దగ్గర మీ అన్నయ్య నీతో మాట్లాడుతూ హగ్ చేసుకుని నీకేదో thanks చెప్తూ నువ్వేదో మీ అన్నయ్యకి లక్ష రూపాయలు సహాయం చేశావని నాకు అర్థమైంది.
అయినా అంత కష్టం ఏమొచ్చిందిరా? ఆ డబ్బులు నువ్వెక్కడి నుంచి తీసుకొచ్చావు? మీ అన్నయ్యకి అసలు ఏం కష్టం వచ్చింది? ఏమో నాకు చెప్పకుండా ఇవన్నీ జరుగుతున్నాయి కదా. రేపటి రోజున ఈ విషయాలని మీ నాన్నగారికి తెలిస్తే ఎక్కడ నీ మీదకు వస్తుందనని నాకు కంగారుగా ఉంది. చెప్తావా లేదా అనగానే ధీరజ్ షాక్ అవుతాడు. ఇదంతా ఇదెప్పుడు చూసింది అన్నట్టుగా అనుకుంటూ ఉంటాడు. ఏంటి నాకెలా తెలుసు అనుకుంటున్నావా? టీ స్టాల్ దగ్గర మీరు మాట్లాడుకునే మొత్తం అంతా విన్నాను, అందుకే నిన్ను వెతుకుంటూ ఇలా వచ్చాను అని చెప్పి అనేసరికి ఏం చెప్పాలో అర్థం కాక, సరే నువ్వంతా విన్నావు కదా, అన్నయ్యే తీసుకున్నాడు కదా, సరే అన్నయ్య విషయంలో నేను చూసుకుంటానులే, నీకే టెన్షన్ రానివ్వను అని చెప్పి అక్కడ ఏదో కాస్త మేనేజ్ చేసేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా యో వేదవతి రామరాజుని పట్టుకుని, ఏంటండి ఎందుకంత కంగారు పడుతున్నారు, దేనికంత టెన్షన్ పడిపోతున్నారు, వస్తాడులే వాడు చెప్తాడులే ఎందుకు వేశాడనని అనగానే, ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా అకౌంట్లో నుంచి లక్ష రూపాయలు పోయాయని తీసుకున్నాడని నా కోపం కాదు, వాడికి అంత పెద్ద కష్టం ఏమొచ్చింది, ఆ కష్టాన్ని మనతో చెప్పుకోలేనంత ఇదే ఉంది, అది తెలుసుకోవాలి కదా, తెలుసుకోకపోతే పిల్లలు ఇలాగే తప్పుడడుగు వేస్తే తల్లిదండ్రులను అంటారు అని చెప్పి అనే లోపల ఇంకా అమూల్య, ప్రేమ, ధీరజ్ లోపలికి అప్పుడే వస్తూ ఉంటారు. అదిగో ధీరజ్ వచ్చాడు, ధీరజ్ వచ్చాడు, ధీరజ్కి అడగండి, అదిగో మామయ్య గారు అని వల్లి అంటుంది. ఇంకా ఒక్కసారిగా ధీరజ్ ఇంట్లో ఏదో జరుగుతుందని చెప్పి కంగారు పడతాడు. ఏంట్రా ఏంటి లక్ష రూపాయలు నా అకౌంట్లో నుంచి నీ అకౌంట్కి ఎందుకు వేసుకున్నావు, ఎందుకు దొంగతనం చేయాలనిపించింది, ఆ డబ్బులతో ఏం చేసావు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ధీరజ్. ఇంకా ప్రేమ ధీరజ్ ఏదో ప్రాబ్లంలో ఇరుక్కున్నాడని చెప్పి చూస్తూ ఉంటుంది. అయ్య బాబాయ్ మావయ్య గారండి, ధీరజ్ చాలా మంచోడండి, ఎటువంటి అలవాట్లు లేవు, చాలా మంచిగా ఉంటాడు, కానీ ప్రేమ కోసమే ధీరజు ఆ లక్ష రూపాయలు మీ అకౌంట్లోంచి కొట్టే కొట్టేశాడు అనిపిస్తుంది మావయ్య గారు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, ప్రేమ కోసం కొట్టేయడం ఏంటి అంటే, మావయ్య గారు పెళ్లి కాకముందు ప్రేమ గొప్పింటి బిడ్డ కదా, బోలెడన్ని ఖర్చులు ఉంటాయి, అలాగే డ్రెస్లని, లిప్స్టిక్లని, మేకప్లని ఉంటాయి కదా, వాటి కోసం మరి ధీరజ్ జీతం సరిపోదు కదా, అందుకే మీకు తెలియకుండా లక్ష రూపాయలు ఖర్చు కొట్టేసి ప్రేమకి అన్నీ కొనిపెడుతున్నాడు ధీరజ్ అనగానే, అక్క ఏం మాట్లాడుతున్నావు, కొంచెమైనా బుర్రపెట్టి మాట్లాడుతున్నావా? అసలు మామయ్య గారు అడిగిన దానికి ధీరజ్ ఏం సమాధానం చెప్తాడో చూడకుండా నీ ఊహాగానాలేంటి, అంత కడుపుబ్బరం ఏంటి అని చెప్పి నర్మదా అంటుంది. ఏటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను కడుపుబ్బరం ఏంటి, ఇంట్లో పెద్ద కోడల్ని, అయినా లక్ష రూపాయలు తండ్రికి తెలియకుండా ఆయన అకౌంట్లోకి వేసుకున్నాడు. ఆ విషయం మామయ్య గారు అడుగుతున్నారు, అది ఏంటని చెప్తున్నాను, నేను తప్పేముంది అని చెప్పి అనేసరికి రామరాజుకి కోపం వస్తుంది. మీరిద్దరు ఆగండమ్మా, అసలు ఈ విషయంలో ఎందుకని ఓ మాట్లాడుతూ ఉంటారు, ఏరా ధీరజ్ ఏమైందో చెప్పు అని చెప్పి అనగానే అది నాన్న అని తడబాటు పడుతూ ఉంటే ప్రేమ చూస్తూ ఉంటుంది. ఇంకా రామరాజు ఏరా చెప్పు, ఈరోజు లక్ష, రేపు ఇంకాస్త, అయినా డబ్బుల కోసం కాదు నా నా ప్రాధాన్యత అంతా కూడా, నీకు అంత కష్టమేమొచ్చింది, అది ఏంటో అన్నది నాకు తెలుసుకోవాలి, చెప్తావా లేదా అని చెప్పి చెంపల మీద కొడుతూ ఉంటే పక్కనే ప్రేమ మరి భర్తని కొడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేదు కదా, వెంటనే ఆగండి మామయ్య అని చెప్పి ఎత్తిన చేయిని పట్టుకుంటుంది. ఇంకొకసారిగా రామరాజుకి చుక్కలు కనిపించినంత పనవుతుంది. ఎందుకంటే తనని ఆ ఇంట్లో ఎవరు ఎదిరించలేరు, ఎవరు మాట్లాడలేరు. అలాంటిది మొదటిసారి ప్రేమ తన ఎత్తిన చేయిని దించేసరికి ఒక్కసారిగా మనిషి ఒక రకంగా చూస్తూ ఉంటాడు. ఇంకా ధీరజు, ఏయ్ ప్రేమ ఏం చేస్తున్నావు, నాన్నగారు చేపట్టుకున్నావేంటి, దించు అని చెప్పేసి ప్రేమ మీదే కోపడతాడు ధీరజు. ఇంకా ప్రేమ, చూడండి మామయ్య, అతను లక్ష రూపాయలు తీసుకున్నాడని చెప్పేసి మీరు కొట్టడం కాదు, ఆ లక్ష రూపాయల వెనకాల ఉన్న సమస్యను తెలుసుకోండి. తెలుసుకున్నప్పుడు ఇదే చేత్తో కొట్టిన మీరు అదే నోటితో మీ అబ్బాయిని పొగుడుతారు, అప్పుడు మీకు గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, నేను వాడిని పొగటం ఏంటి, ఆ లక్ష రూపాయల విషయం నీకు కూడా తెలుసా అని చెప్పి అనగానే చెప్పొద్దన్నట్టుగా చెప్తూ ఉంటాడు ఇంకా ధీరజు. కానీ ప్రేమ నా భర్త వరకు వచ్చేటప్పుడు ఆ విషయాన్ని నేను ఎలా పక్కన పెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరి చెప్తే మరి చందు విషయం వల్లి విషయం ప్రేమ బయట పెడుతుందా? పెట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. Hi friends.